సినిమా తీయాలంటే ఎంత కష్టంతో కూడుకున్న పనో, సినిమాను విడుదల చేయాలంటే అంతకు మించిన కష్టంతో కూడుకున్న పని. ప్రతి యాక్టర్ తను నటించిన ప్రతి సినిమా ఏ అడ్డంకులూ లేకుండా ప్రేక్షకుల ముందుకు వెళ్ళాలి అని అనుకుంటాడు. అందుకే ఎంతో కష్టపడి ప్రాణం పెట్టి సినిమా తీస్తారు. అయినప్పటికీ ఏవేవో కారణాల వల్ల ఇప్పటికీ ఎన్నో సినిమాలు విడుదలకు నోచుకోకుండా ల్యాబ్స్లో పడుంటాయి. చిన్న సినిమాలంటే బడ్జెట్ లేదు కాబట్టి విడుదలకు నోచుకోలేదనుకోవచ్చు. కానీ అగ్రహీరోలు నటించిన సినిమాలు కూడా విడుదలకు నోచుకోనివి ఉన్నాయి. వీటిల్లో కొన్ని సినిమాలు కాస్త గ్యాప్ తీసుకుని రిలీజైతే, మరికొన్ని లేటుగా రిలీజయ్యాయి. ఇంకొన్ని మరుగున పడిపోయాయి. అయితే మన టాలీవుడ్ హీరో చనిపోయిన తర్వాత రిలీజైన సినిమా ఒకటుంది. ఆ ప్రత్యేకమైన చిత్రమేంటో, ఆ సినిమా హీరో ఎవరో, సినిమా ఎందుకు ఆలస్యమైందో, హీరో చనిపోయిన తర్వాత సినిమాను ఎందుకు రిలీజ్ చేశారో తెలుసుకుందాం. ఆ ప్రత్యేకమైన చిత్రం మరేదో కాదు, ప్రతిబింబాలు. ఆ సినిమా హీరో ఎవరో కాదు, నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు గారు. ఈ సినిమా షూటింగ్ పూర్తి చేసుకున్న 40 ఏళ్ల తర్వాత ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఈ సినిమా విడుదలయ్యే సమయానికి నాగేశ్వరరావు గారు ఈ లోకంలో లేరు. ఈ ప్రతిబింబాలు సినిమాలో అక్కినేని నాగేశ్వరరావు హీరోగా, జయసుధ, తులసి హీరోయిన్లుగా నటించగా కె.ఎస్. ప్రకాశ్రావు, సింగీతం శ్రీనివాసరావు దర్శకత్వం వహించారు. వియ్యాలవారి కయ్యాలు, కోడళ్ళొస్తున్నారు జాగ్రత్త, కోరుకున్న మొగుడు, వినాయక విజయం వంటి చిత్రాలను నిర్మించిన జాగర్లమూడి రాధాకృష్ణమూర్తి నిర్మించిన చిత్రమే ఈ ప్రతిబింబాలు. ఈ చిత్రం 1982 సెప్టెంబర్ 4న ప్రారంభించారు. కానీ సినిమా ప్రారంభించినప్పటి నుంచి ఈ చిత్ర నిర్మాణానికి అడ్డంకులు ఎదురవుతూనే వచ్చాయి. అయితే ఈ సినిమాలో ANR డ్యూయల్ రోల్లో నటించారు. ఈ సినిమా కొంత షూట్ ఉందనగా ANR గారికి హార్ట్ స్ట్రోక్ రావటంతో ఆపరేషన్ కోసం అమెరికా వెళ్లారు. దీంతో సినిమా షూటింగ్ మధ్యలో ఆగిపోయింది. ఆ తర్వాత 2 సంవత్సరాలకి వచ్చిన నాగేశ్వరరావు గారు షూటింగ్ పెట్టుకోమనడంతో అంతా రెడీ చేసుకున్నారు. దీంతో మూవీ టీం అన్ని ఏర్పాట్లు చేస్తుంటే జయసుధ ప్రెగ్నెంట్గా ఉన్నారని తెలియటంతో జయసుధ గారు డెలివరీ అయ్యే వరకు షూటింగ్ ఆపేశారు. ఆ తర్వాత జయసుధ, నాగేశ్వరరావు గారు డేట్స్ ఇచ్చారు. కానీ షెడ్యూల్ సమస్యల వల్ల ప్రాజెక్టు నుంచి దర్శకుడు సింగీతం శ్రీనివాసరావు తప్పుకున్నారు. దీంతో ఈ సినిమాను పూర్తి చేయాలి అని నాగేశ్వరరావు గారు కల్పించుకుని దర్శకుడు కె. రాఘవేంద్రరావు గారు తండ్రి కె.ఎస్. ప్రకాష్ గారిని మిగిలిన సినిమాను డైరెక్ట్ చేయమని చెప్పటంతో ఆయన సపోర్టుతో సినిమా పూర్తి చేశారు. ఇలా సినిమా పూర్తి చేసిన తర్వాత రీ రికార్డింగ్ దగ్గర సినిమాకు అడ్వాన్స్ ఇచ్చిన డిస్ట్రిబ్యూటర్స్ వెనక్కి వెళ్లటంతో ఫైనాన్స్ పరమైన ఇబ్బందులు రావటంతో సినిమా రిలీజ్ కాకుండా ఆగిపోయింది. కానీ ఈ సినిమా నిర్మాత రాధాకృష్ణమూర్తి మాత్రం ఈ సినిమాను థియేటర్లోకి తీసుకురావాలని పట్టుదలగా ప్రయత్నించారు. నేటి తరానికి తగినట్టుగా డిఐ కలర్ కరెక్షన్తో పాటు DTS sound system కూడా యాడ్ చేసి ఎట్టకేలకు 2022 సెప్టెంబర్ 20వ తేదీన అక్కినేని జయంతి సందర్భంగా ఈ చిత్రాన్ని విడుదల చేశారు. ఈ సినిమా విడుదలయ్యే సమయానికి అక్కినేని నాగేశ్వరరావుతో పాటు దర్శకుడు ప్రకాశ్రావు కూడా కన్నుమూశారు. ఈ సినిమాకు సంగీత దర్శకత్వాన్ని అందించిన చక్రవర్తి కూడా మరణించారు. ఇలా సినిమా విడుదలకు ముందే ఇందులో తలో చెయ్యి వేసిన వారంతా కొందరు మరణించారు. ఇలా ప్రతిబింబాలు సినిమా 40 ఏళ్ల తర్వాత 250కి పైగా థియేటర్లలో విడుదలైంది. పాత ప్రింటును మెరుగుపరిచి, నూతన టెక్నాలజీని ఉపయోగించి సినిమాకి కొత్త రూపం ఇచ్చి విడుదల చేసినప్పటికీ సరైన ప్రచారం లేకపోవటం, ప్రేక్షకుల్లోకి సినిమా గురించి వెళ్ళకపోవటంతో ఈ సినిమా పెద్దగా గుర్తింపు పొందలేదు. 40 ఏళ్ల విరామం తర్వాత విడుదలైన ప్రతిబింబాలు సినిమా తెలుగు సినీ చరిత్రలో ఒక ప్రత్యేక స్థానం సంపాదించుకుంది. ప్రతిబింబాలు సినిమా అయితే నిర్మాత జాగర్లమూడి రాధాకృష్ణమూర్తి మొండిపట్టు వల్లే 40 ఏళ్లకు రిలీజైంది. కానీ ఎన్నో పేరున్న హీరోల సినిమాలు ఇప్పటికీ విడుదల కాకుండా సినీ ల్యాబ్స్లో మగ్గుతున్నాయి. ఈ సినిమాల గురించి ఆ సినిమాను తీసినవారు కూడా పట్టించుకోవడం మానేశారు. అటువంటి సినిమాల్లో మెగాస్టార్ చిరంజీవి నటించిన శాంతినివాసం సినిమా కూడా ఉంది. చిరంజీవి హీరోగా, మాధవి హీరోయిన్గా రూపుదిద్దుకున్న ఈ సినిమాను దర్శకుడు బాపు తీశారు. అయితే షూటింగ్ మొత్తం పూర్తయి పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ పూర్తయిన తర్వాత హఠాత్తుగా ఆ సినిమా నిర్మాత మరణించటంతో సినిమా విడుదల కాకుండా మిగిలిపోయింది. ఇలా ఇంకా ఎన్నో సినిమాలు ఉన్నాయి. విక్రమ్ హీరోగా, త్రిష హీరోయిన్గా లింగుస్వామి దర్శకత్వంలో రూపొందిన భీమా మూవీ తెలుగు వర్షన్ ఇప్పటివరకు విడుదలవలేదు. 7/G Brindavan Colony fame Ravikrishna హీరోగా, ఇలియానా, తమన్నా హీరోయిన్లుగా నటించిన జాదు 2007లో విడుదల కావాల్సి ఉంది. తమిళంలో కేడీ పేరుతో విడుదలైనప్పటికీ తెలుగులో మాత్రం విడుదలకు నోచుకోలేదు. సందీప్ కిషన్, నిషా అగర్వాల్ హీరో హీరోయిన్స్గా నటించిన డీకే బోస్ సినిమా 2013-14లోనే విడుదల కావాల్సి ఉంది. కానీ రిలీజ్ చేయలేదు. విక్రమ్, ఐశ్వర్య రాజేష్, రీతూ వర్మ ప్రధాన పాత్రల్లో తెరకెక్కిన ధృవ నక్షత్రం సినిమా 2016లో విడుదల కావాల్సి ఉంది కానీ ఇప్పటికీ విడుదల కాలేదు. కార్తీ హీరోగా 2014లో వచ్చిన మద్రాసీ చిత్రాన్ని తెలుగులో నా పేరు శివ 2 పేరుతో విడుదల చేస్తున్నట్టు 2022 ఆరంభంలో ప్రకటించారు. ఇప్పటికీ ఆ సినిమా విడుదల కాలేదు. ఇలా ఎన్నో సినిమాలు రిలీజ్ కాకుండా ఆగిపోయాయి.